ఇతర కుల సంఘాల నాయకులను కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. పడిన అపూర్వ ఘట్టం చరిత్రలో రక్తాక్షరాలతో లిఖించిన అద్భుత సందర్భం. ఉక్కు సంకల్పంతో ప్రాణాలను తృణప్రాయంగా భావించి ఆ ఉద్యమంలో నిలకొరిగిన తొలి యోధుడు దొడ్డి కొమరయ్య. జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. మరి అటువంటి మహనీయుడికి మన
సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను. కొమరయ్య అమర్ హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య.
పోరాట వీరులకు నిత్యం స్ఫూర్తినిస్తున్న ఆ అమరుడి జయంతి నేడు. 1927 ఏప్రిల్ 3న జన్మించిన ఆ రైతాంగ వీరుడి గురించి మరోసారి మనమందరం యాది చేసుకునే జిల్లా దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలో గొర్రె కాపర్ల కుటుంబంలో దొడ్డి కొమరయ్య గారు పుట్టారు. నిజాం పాలనలో నల్లగొండ జిల్లాలో భాగంగా ఉన్న కడివెండిలో పేదలు సామాన్యుల బతుకులు దారుణంగా ఉండేవి. భూమి, పంట, పశువులు, పారే నీళ్లపైన జనాలు, ప్రజలు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అన్నదమ్ములైన దొడ్డి మల్లయ్య, దొడ్డి కొమరయ్య దొరల పాలనతో విసిగిపోయారు.
బిడ్డ, ముద్దు బిడ్డ దొడ్డి కొమరయ్య జయంతి మహోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి దొడ్డి కొమురయ్య పోరాట యోధుడు, స్ఫూర్తి ప్రదాత. మరి ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించడం చేసినటువంటి మన ప్రభుత్వ ముఖ్య అతిథిగా విచ్చేయడం మరి చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి మన కుటుంబ బిడ్డలు జిల్లా కుటుంబ సంఘం తరఫున ఇక్కడికి విచ్చేయడం అనేది జరిగింది. మరి పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్ గారు ఈ వేదిక పైన, జిల్లా ప్రధాన కార్యదర్శి దేవన్న గారు, మన మాక్లూర్ సొసైటీ చైర్మన్ అశోక్ అన్న గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా నలుమూల నుంచి వచ్చేసినట్టు మన కుటుంబ బిడ్డలు. మరి ఈరోజు దొడ్డి కొమురయ్య గురించి మరి ఆ రోజుల్లో కోసం పోరాడిన వ్యక్తి మన దొడ్డి కొమురయ్య. మరి ఆ రోజుల్లో అప్పుడు ఉన్న నైజాం సర్కారుకు గడగడలాడించినటువంటి వ్యక్తి మరి దొడ్డి కొమురయ్య గారు. వారి ఈరోజు మనం వారి గురించి జయంతి జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. మరి వారి పోరాట స్ఫూర్తిని గ్రహించి మరి ప్రభుత్వం మరి అధికారికంగా నిర్వహించడం అన్నది మన గతంలో కూడా ప్రభుత్వాన్ని కోరడం ఈరోజు జరుపుకుంటున్నాం, చాలా ఆనందదాయకం. మరి ఎటువంటి కార్యక్రమాలు జరుపుకోవడం ఇప్పటి యువతకు కానీ ఇప్పటి సమాజానికి కానీ ఒక స్ఫూర్తినిస్తుంది. వారి పోరాటాన్ని మనం గుర్తు చేసుకొని మునుముందు తరాలకు మనము బాసటగా నిలవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఆ రోజుల్లో దొడ్డి కొమురయ్య మరి చదువుకోని వ్యక్తి, అప్పటి రజాకారు సర్కారుకు వ్యతిరేకంగా పోరాడి అటువంటి సర్కారుని ముప్పు తిప్పలు పెట్టి భూమికి వ్యతిరేక భూ పోరాటం, వెట్టి చేకిరి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఇవాళ మనము వారికి జయంతి జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఈ కార్యక్రమాలు మునుముందు కూడా మరి పెద్ద ఎత్తున చేసుకొని మరి మన కుటుంబ బిడ్డ అయినటువంటి దొడ్డి కొమురయ్యని మనమే గుర్తించవలసిన అవసరం ఉంది. మరి నలుమూలల నుంచి రావాల్సిన అవసరం ఉంది. మరి జిల్లాలో కానీ మన గ్రామాల్లో కానీ పెద్ద ఎత్తున జరుపుకొని మరి దొడ్డి కొమురయ్యకు నివాళులర్పించవలసిందిగా మరి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాము.
మన తెలంగాణ ప్రభుత్వం దొడ్డి కొమరయ్య గారి జయంతి కానీ వర్ధంతి కానీ ప్రభుత్వ అధికారికంగా జరుపుకోవాలని నిశ్చయం చేయడం, నిర్ణయం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎంతోమంది మన తెలంగాణ కొరకు కానీ, అప్పుడు రజాకారులకు కానీ, అక్కడ ఉన్న దేశముఖులకు కానీ పేద ప్రజలను పీడిస్తూ వాళ్ళని దౌర్జన్యంగా పరిపాలిస్తున్న కాలంలో వాళ్ళు పెట్టే హింసలకు కానీ వాళ్ళు దోచుకునే ఆ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఎంతోమంది నాయకులు తమ ప్రాణాలని పణంగా పెట్టి పోరాటాలు చేసి జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే 1927 ఏప్రిల్ 3వ తారీఖున దొడ్డి కొమురయ్య గారు జనగామ జిల్లాలోని కరవెల్లి గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించడం జరిగింది. అప్పుడు ఆయన యుక్త వయసుల్ని ఎప్పుడైతే అక్కడ ఉద్యమాలు జరుగుతున్నాయో ఆ ఉద్యమాలకు ఆకర్షితుడై వాళ్ళ అన్నగారైనటువంటి దొడ్డి మల్లయ్య నాయకత్వంలోని పనిచేస్తూ ఆయన తన అన్నకు మన సహాయ సహకారాలు అందిస్తూ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. దానిలో భాగంగా అక్కడ ఉన్న దొరలు కానీ నిజాం ప్రభుత్వం కానీ చేసే ఆగడాలని అకృత్యాలను ఎదుర్కోవడానికి ఎక్కడైతే అక్కడ ఉద్యమాలు చేస్తున్నాయో ఆ సమయంలో ఆ ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి నాయకుడు మన దొడ్డి కొమురయ్య. వాళ్ళు చేస్తున్న సమయంలో ఎప్పుడైతే ఈ రాజులకు ఈ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సమయంలో వాళ్ళ ఊర్లో గుత్పల సంఘం అని ఏర్పాటు చేసి దాంట్లో భాగంగా ఉద్యమానికి ముందు నాయకత్వం వహిస్తున్నటువంటి దొడ్డి మల్లయ్య కానీ కొమరయ్య కానీ ఇంకొంతమంది సోదరులు ఆ ఉద్యమంలో పాల్గొనే సమయంలో అక్కడ ఉన్న దొరల గడిల నుండి వచ్చిన తూటాలకు ఈ నాయకుల ఉద్యమకారులందరూ గాయపడడం జరిగింది. దాంట్లో ముందుగా మన దొడ్డి కొమురయ్య గారి పొట్టలో నుండి తూటాలు దూసుకుపోయి ఆయన అక్కడికక్కడే మరణించడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడైతే ఆయన నేల కొరిగిండో ఆయన మరణించిన వెంటనే అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలు కానీ అక్కడ ఉన్న మొత్తం ప్రజలంతా ఏకమై దొడ్డి కొమురయ్య స్ఫూర్తితోని ఉద్యమాలను ఇంకా తీవ్రతరం చేసి దొరలకు వ్యతిరేకంగా, నిజాం రాజులకు వ్యతిరేకంగా పోరాటం చేసి మన ముక్తి కోసం ఈ మన బానిస సంఘాల విముక్తి కోసం పోరాటం చేసి అమరులైన మన దొడ్డి కొమురయ్యని స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనం దొడ్డి కొమురయ్య గారి ఆదర్శాన్ని ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లి ఆయన ఏదైతే ఆశయం కొరకు పోరాటం చేసి తన ప్రాణాలను అర్పించిండో ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు కూడా జరుగుతున్న ఉద్యమాలు కానీ ఇక్కడ అన్యాయాలకు అక్రమాలకు మనం ముందుండి ఆయన ఆశయాన్ని సాధించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకోటి ముఖ్యంగా మనం గత ప్రభుత్వాలకు కూడా మనం జిల్లా సంఘం కానీ రాష్ట్ర సంఘం కానీ మనం విన్నవించడం జరిగింది. దొడ్డి కొమరయ్యకు మన జిల్లా కేంద్రాల్లో కానీ అక్కడక్కడ మన స్థలాలు ఏర్పాటు చేసి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎన్నో విజ్ఞాపన పత్రాలు ఇస్తున్నాం. అలాగే మన దొడ్డి కొమరయ్యని ఇప్పుడు ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పైన దొడ్డి కొమరయ్య గారి విగ్రహం ఏర్పాటు చేసి మరియు ఇక్కడున్న బీసీలకు కానీ ఇతరులకు కానీ రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ సరైన ఉద్యోగ అవకాశాలు కానీ అన్నింటిలో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మా సంఘం తరఫున ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన.
గౌరవనీయులైనటువంటి మోపాల్ గణేష్ గారిని మాట్లాడవలసిందిగా,
జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య. దొడ్డి కొమరయ్య గారి రజాకారులని విష్ణు దొరసాన్ని ఎట్లయితే తెగించి తన ప్రాణాలకు తెగించి తన దగ్గర ఉన్న దుడ్డు కర్ర కారపొడి ఒడిసెల గుండుతోటి అవే ఆయుధాలు చేసుకుని వాళ్ళతోటి పోరాటం చేసిండో ఆ పోరాట ప్రతిమ ఈ తెలంగాణ ఏర్పడదందుకు స్ఫూర్తి అయింది. ఆ దొడ్డి కొమరయ్య గారు మా కుర్మ జాతిలో ఉండడం మాకు కూడా గర్వకారణం. అయితే ఆయన ఈ విగ్రహాలు ట్యాంక్ బండ్ మీద పెట్టాలని ప్రతి సందర్భంలో అడగడం జరుగుతున్నది. అక్కడ ఏర్పాటు చేయాలా. అదే కాకుండా నిజామాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఇంతవరకు తన విగ్రహం లేదు. దానికి స్థలం విగ్రహం కేటాయించాలని చెప్పి ఇప్పుడే వినతి పత్రం కూడా అందజేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు కూడా ఈ సభాముఖంగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు స్థలం ఇచ్చి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి అధికారులకు మరోసారి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా దొడ్డి కొమరయ్య గారి చరిత్ర మున్ముందు తరాలకు తెలియాలని దీన్ని ఈ విధంగా అధికారికంగా జరుపుతున్న ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తూ జై కుర్మా దొడ్డి కొమరయ్య గారికి జోహార్ జోహార్.
ప్రసంగించవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.
ఈనాటి దొడ్డి కొమురయ్య గారి 98వ ముఖ్య అతిథిగా వచ్చి వెళ్ళినటువంటి అడిషనల్ కలెక్టర్ సంస్థాగత ఎన్నికలు అయిన, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి కుర్మ సోదరులకు, అదేవిధంగా మా తమ్ముడు స్వామి గారు దళవే యూనియన్ నుంచి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ 11 నాడు మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి ఉంది, 14 నాడు అంబేద్కర్ గారి జయంతి ఉంది, మరి 30 నాడు బసవన్న గారి జయంతి ఉంది. కాబట్టి మనం ఏ కార్యక్రమాలైనా కానీ ఇంతకుముందు ఇక్కడ కలెక్టరేట్లో, పాత కలెక్టరేట్లో జరుపుకునే వాళ్ళం. మరి ఈ రోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నందుకు మరోసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా మనము దొడ్డి కొమురయ్య గారి జయంతి వర్ధంతి కూడా జరుపుకుంటా ఉన్నాం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనం ఇంతకుముందు కలెక్టర్ల గారి ఆధ్వర్యంలో కానీ బీసీ సంక్షేమ శాఖ అధికారి ఆధ్వర్యంలో జరుపుకున్నాం. కానీ మరి వారికి అత్యవసర పనులు ఉండడం వల్ల మరి వారు రాకపోయినా కానీ ఇక్కడ నర్సయ్య సీనియర్ మరి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటా ఉన్నాం. అయితే తెలంగాణ పోరాడి 19 సంవత్సరాల్లోనే మరి తన యొక్క జీవితాన్ని కోల్పోవడం జరిగింది. ప్రజల గురించి ఆయన జీవితాన్ని ఫలంగా పెట్టి మరి ఏదైతే అప్పుడున్నటువంటి రామచంద్రారెడ్డి అనేటువంటి భూస్వామి వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య గారిని మరి హతమార్చడం జరిగింది. వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ కుటుంబం కానీ చాలా మంది త్యాగాలు చేయడం వల్లనే మరి 19 ఏళ్ళ 1946లో ఆయన చనిపోవడం జరిగింది. దారుణంగా చంపినారు అతన్ని. మరి వాళ్ళని ఎదుర్కోవడానికి మరి కారంపొడి సంఘం అని కానీ మరి అనేక రకమైనటువంటి సంఘాలు ఏర్పరచుకొని మరి వారి మీద పోరాటం చేసినటువంటి రోజులప్పుడు. కాబట్టి మనం కూడా దొడ్డి కొమురయ్య గారి ఆశయాలకు అనుగుణంగా మరి మనము పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఒకటి నేను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి చాలామంది ఈ గంజిలో పనిచేస్తున్నటువంటి దర్వేలు కానీ ఇతరత్ర మరి కూలి పని చేసుకునేటువంటి బతికేటటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఆ రోజు చూసినట్లయితే మనకు మొట్టమొదటిగా కుర్మ సంఘం నుంచి 1985లో 83లో ఎమ్మెల్యే, మరి 85లో మంత్రిగా కొనసాగినటువంటి డి సత్యనారాయణ గారిని మనము మర్చిపోలేనటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరుడు మా అన్నగారు ఆయన పోరాడి డి సత్యనారాయణతో పోరాడి మరి అక్కడ మిర్చి కంపౌండ్లో పట్టాలు కుడిపించినటువంటి ఘటన ఉంది. కోటగాలిలో కూడా మరి చాలా మందికి డి సత్యనారాయణ గారి హయాంలోనే మరి పట్టాలు అనేటి ఇల్లు అనేటి నిర్మాణం చేయడం జరిగింది. ఈ రోజు చూస్తే బాలమల్లేష్ గారు మహావీర్ గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఆకృతి అని అక్కడ ఉంది. మా దర్వై కిషన్ గారు, మరి అభిమన్యు గారు, మరి మహావీర్ గారు, మరి మల్లేష్ గారు వీళ్ళందరూ ఉండి అక్కడ ఏదైతే ఆకృతికి ఉన్నటువంటి స్థలం అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ కూడా మరి కుటుంబ సంఘాన్ని కూడా ఈ సందర్భంగా మరి డి సత్యనారాయణ గారే అది ఇప్పించినారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎందుకంటే నేను 1967 నుంచి మా సుభాష్ దర్వే సుభాష్ కానీ మా స్వామి కానీ వీళ్ళందరితో వాళ్ళ ప్రమాదం జరిగినప్పుడు కూడా వాళ్ళకు ఇన్సూరెన్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2016 నుంచి 4016 రూపాయలు ఇస్తారని చెప్పినారు. కాబట్టి నేను ఒకటే ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను, చాలా మంది మరి భక్తులు మరి కష్టం ఉన్నటువంటి వ్యక్తులకు 4016 రూపాయలు కూడా ఈ సందర్భంగా పింఛను, ఆసరా పింఛను కూడా పెంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారే చెప్పినారు, మేము అధికారంలోకి వస్తే డిసెంబర్ 7 నుంచి మరి 4000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. ఈ రోజు చూస్తే మరి ఆంధ్రలో 4016 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు. మరి మన దగ్గర ఎందుకు అందరికి ఇస్తా ఉన్నారు, రైతు బంధు అవి ఇవన్నీ ఇస్తా ఉన్నారు. మన దగ్గర కూడా రైతులు ఉన్నారు, కాదంటలేను. అందరికి ఇస్తూ కూడా వీళ్ళకు కూడా 4016 రూపాయలకు పెంచాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి చాలా మందికి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కూడా చెప్పినారు. మరి చాలా మందికి ఈ రోజు మరి నాకు కంప్లైంట్ కూడా చేస్తా ఉన్నారు, సార్ మాకు ఇందిరమ్మ ఇల్లు రావడం లేదని. తప్పకుండా ఇవన్నీ పెట్టుకొని మీరు అక్కడ అప్లై చేసుకుంటే మీరు 100 రూపాయలు 50 రూపాయలు పోతాయి. కానీ ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే మరి అటువంటి వాళ్ళకు కూడా ఉపాధి మీరు దయచేసి మరి వాళ్ళని కూడా మరి ప్రోత్సహించి తెలియని వాళ్ళు ఉంటే తీసుకుపోయి మరి వాళ్ళకి ఆన్లైన్లో మరి అప్లికేషన్ కూడా పెట్టించాలని చెప్పి ఈ సందర్భంగా రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఆన్లైన్లో వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా మంది తెలియని వాళ్ళు ఇప్పుడు ఈ రగ్గులు మిగ్గులు కూడా పనిచేస్తారు కింద అంతమంది వృత్తులు ఉన్నటువంటి మరి కుర్మ సోదరులకు సోదరులకు రాబోయే రోజుల్లో మరి ఏదైతే సోదరులందరూ కూడా మరోసారి ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. మరి ఇప్పుడు కుర్మ సంఘంగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన నిజామాబాద్ కుటుంబ సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే వేదికను అలంకరించిన కలెక్టర్ గారికి, అక్కడి బీసీ సంక్షేమ శాఖ నుంచి వచ్చేసిన సార్ నర్సయ్య గారికి, అలాగే ఇక్కడున్న అధికారులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమురయ్య గారి జయంతి జరుపుకోవడం అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మా కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించాలని గతంలో కూడా మేము అధికారికంగా నిర్వహించినాం జయంతి ఉత్సవాలు. అలాగే మా యొక్క దొడ్డి కొమురయ్య గారిని విగ్రహం మాకు గతంలో మేము లెటర్ ఇవ్వడం జరిగింది, దానికి మాకు రెస్పాన్స్ ఇవ్వలేదు అధికారులు. ఇప్పుడు కూడా మేము ఒక అధికారికి లెటర్ ఇవ్వడం సార్కు, నర్సయ్య సార్ గారికి, ఆ యొక్క విగ్రహానికి మాకు కరెక్ట్ స్థలం చూపించి మేము విగ్రహ ఏర్పాటుకు మాకు కృషి చేయాలని మా యొక్క వినతి పత్రంని అధికారి గారికి మేము ఇచ్చినాము. ఆ యొక్క వినతి పత్రం మాకు చూపించి మాకు స్థలం కేటాయించాలని కోరుకుంటూ ప్రతి ఒక్క కుటుంబ సోదరుడు మన సోదరుడు మన
వచ్చినటువంటి బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు నర్సయ్య గారికి మరియు నిజామాబాద్ జిల్లా కుర్మ సంఘం సభ్యులందరికీ మరి నిజామాబాద్ నలుమూలల నుంచి వచ్చినటువంటి కుర్మ సోదరులకు మరియు మీడియా మిత్రులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు దొడ్డి కొమురయ్య జయంతి ప్రభుత్వము నిర్వహిస్తుంది. ప్రభుత్వం నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం వెల్తీగానే కనిపిస్తుంది. దాదాపు 10-11 సంవత్సరాలు అవుతుంది. అయినా దొడ్డి కొమురయ్య వర్ధంతిని ప్రభుత్వం జరిపించాలని చెప్పేసి మన కుర్మ సంఘం ఆధ్వర్యంలో, మన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అప్పుడున్న టిఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, విన్నవించుకోవడం జరుగుతుంది. జయంతి అంటే తూతూ మంత్రం కాకుండా ఇవాళ దేనికోసం పోరాటం చేసిండు? ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం ముందుండి నైజాం రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ముందుండి నడిపిన వ్యక్తి కామ్రేడ్ దొడ్డి కొమురయ్య. నువ్వు మీసాల వయసులో ఆ రోజు నైజాంకు వేగంగా పోరాటం అని చెప్తున్నాం. ఆ రోజు సంఘం ఏర్పడే నాటికి వీళ్ళకు సాయుధ బలగాలు లేవు. కేవలం ఇలా చేతిలో గుత్ప సంఘం అని, గొడ్డల సంఘం అని ఆ సంఘానికి నాయకత్వం వహించిన వ్యక్తి కామ్రేడ్ దొడ్డి కొమురయ్య. ఆ రోజు దొడ్డి మల్లయ్య కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఆ రోజు నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసి మనం పంట పండించుకుంటే ఆ పంట కోసే దశ వచ్చే నాటికి వాడు శిస్తు కట్టలేదని చెప్పేసి మోసం చేసి ఆ పంటను ఎత్తుకుపోయే రోజులు. అట్లా అలాంటి క్రమంలో ఆ నైజాం దగ్గర తుపాకులు, సైన్యము ఉండేది. మన దగ్గర ఏమి ఉండేది కాదు. మనం సామాన్య ప్రజలను కూడగట్టి అలా చైతన్యం నింపి ఆ రోజు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో చైతన్యం నింపి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి ఆ రోజు తన ప్రాణాలని మన తెలంగాణ భాషలో చెప్పాలంటే అదే మిషన్ కట్టించిన పిల్లగాడు పోరాటం చేసి ఆ రోజు నైజాంకు పోరాటం చేసి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి కామ్రేడ్ దొడ్డి కొమురయ్య. అటువంటి చరిత్రను ఈ రోజు గవర్నమెంట్ దొడ్డి కొమురయ్యకు ఒక యూనివర్సిటీ పేరు పెట్టాలని చెప్పేసి మీ ప్రభుత్వానికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే దొడ్డి కొమురయ్య చరిత్రను పాఠ్య పుస్తకాలలో కూడా పెట్టాలని చెప్పేసి మీకు ప్రభుత్వానికి మా కుర్మ కులం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే మా కుర్మ కులస్తులు ఇప్పుడిప్పుడే చైతన్యవంతులవుతున్నారు, ఇప్పుడిప్పుడే రాజకీయంగా నిలదొక్కుతుంటారు. జనాభాలో మేమెంత, మాకెంత వాటా కావాలని చెప్పేసి మేము కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ఉద్యోగ ఉపాధి స్థానిక సంస్థలే అని చెప్పేసి చెప్తున్నారు. స్థానిక సంస్థలకు కూడా కాదు, ఒక ఎమ్మెల్యేకు ఎంపీకి కూడా మాకు బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. కావున జనాభాలో ఈ జిల్లాలో కుర్మ సంఘం నాయకులు, కుర్మ సోదరులు కూడా చాలా మినిమం ఒక 20 నుంచి 30% జనాభా ఉంటుంది ఈ జిల్లాలో కుర్మ సంఘంగా. ఈ జనాభా సర్వే చేశారు. ప్రతి విలేజ్ లో కుల కులంకు ఏ కులం ఎంతుందో ఆ కుల ప్రాతిపదికన కూడా రిజర్వేషన్ స్థానిక సంస్థలలో కల్పించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అందుకే కాదు, ఈరోజు కుర్మ సంఘం, కుర్మ విలేజ్లు ఎక్కడుంటే అక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని పెట్టుకోవడం కోసం తక్షణమే మీరు ప్రభుత్వం తరఫున పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము విగ్రహం పెడతామని చెప్తే కూడా పర్మిషన్ కోసం తిరగాలంటే ఈ కలెక్టర్ల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ తిరగడం కూడా విసికి వేసారి విగ్రహాలు కూడా కొన్ని మధ్యలో ఆగిపోయినాయి ఉన్నాయి. కాబట్టి మీకు మీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. కావున దయచేసి ఈ దొడ్డి కొమరయ్య విగ్రహం కానీ, దొడ్డి కొమరయ్య చరిత్ర కానీ, దొడ్డి కొమరయ్యకు ఈ యూనివర్సిటీలలో పేరు మన తెలంగాణ యూనివర్సిటీ పేరు మాస్తారని చెప్పేసి అని పత్రికలలో మన విద్యార్థి సంఘాలు కూడా లొల్లి చేసినాయి. మార్స్తే గీస్తే తెలంగాణ యూనివర్సిటీ దొడ్డి కొమరయ్య యూనివర్సిటీగా మార్చాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లాగే ప్రభుత్వం తరఫున ఈ మామూలు కాకుండా ఇవాళ సెక్రటరియట్లో కానీ ఆ ముందు కానీ దొడ్డి కొమరయ్య విగ్రహం కూడా ప్రతిష్ఠించాలని చెప్పేసి ఆ రోజే ఆనాటి తెలంగాణ యోధులకు, తెలంగాణ వీరులకు నిజమైన నివాళి అని చెప్పేసి, నిజమైన గుర్తింపు అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి మరి కుర్మ సంఘం సోదరులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ అమర హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, సాధిస్తాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
నర్సయ్య సార్ గారికి, జిల్లా నిజామాబాద్ పట్టణ అధ్యక్షులు లక్ష్మణ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కుర్మల ముద్దుబిడ్డ దొడ్డి కొమరయ్య ఫస్ట్ మొట్టమొదటిగా తెలంగాణ ఉద్యమంలో అమరుడైంది అయినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య గారు.
వారు ఎంత స్ఫూర్తి అంటే ఈరోజు ఎవరికి అప్పుడు దొరల గడిల పాలనను బద్దలు కొట్టి ముందుకు తీసుకొచ్చి కురుమలని చైతన్యం చేసినటువంటి వ్యక్తి మన దొడ్డి కొమురయ్య గారు. ఇంతకు ముందే మన వక్తలు మాట్లాడారు, పెద్దలందరూ మాట్లాడి చాలా బాగా మాట్లాడారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి, గత ప్రభుత్వాలు మా కురుమలను ఎటువంటి రూపైనా కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లాలో దొడ్డి కొమురయ్య గారి విగ్రహ ప్రతిష్టాపన మంజూరు చేయించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అలాగే ఇంతవరకు మన నిజామాబాద్ జిల్లాలో ఎటువంటి పదవులు కురుమలకు చాలా అరుదుగా సర్పంచ్ గారును జెడ్పీటీసీ గారును చేసి ఉండొచ్చు. ఒక జెడ్పీటీసీగా నాకు తెలిసి కూడా జెడ్పీటీసీ కూడా చేయలేదు.
మంత్రి చేసిండు శ్రీనివాస్ గారు, డి సత్యనారాయణ.
ఆ డి శ్రీనివాస్ గారు చేశారు. ఏకతాటిపై వచ్చి ఏ పార్టీలో మారకుండా ఒకటే నిలకడపై ఉండి పోరాటం చేస్తూ మంత్రివర్యులు డి శ్రీనివాస్ గారు పార్టీ మారినా కూడా మా కుర్మ సంఘం ముద్దుబిడ్డ, కుర్మ సంఘం జిల్లా అధ్యక్షులు కేశవేణి గారు వారు పట్టుదలతో కృషి చేసి కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ పోరాటం చేయడం జరిగింది. ఈ సందర్భంలోనే వారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము నుడా చైర్మన్గా 340 గ్రామాలు ఉండే 670 గ్రామాలకి 673 గ్రామాలకు వారిని ఉన్నత పదవి కల్పించేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మా జిల్లా కుర్మ సోదరుల తరఫున అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దల.
కార్యదర్శి గారికి మరియు వేదిక పైన కుల బాంధవ్యులకు, ఎదుటున్న కుల బాంధవ్యులకు మరియు మా యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన వసతి గృహ సంక్షేమ అధికారులకు, అడిషనల్ కలెక్టర్స్ SCLB Ankit sir గారికి మరియు వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి దొడ్డి కొమరయ్య జయంతి ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటివరకు ప్రతి ఒక్కరూ దొడ్డి కొమరయ్య గారి వీరత్వాన్ని వారి గురించి ప్రస్తావించినారు. కాబట్టి వారు చేసిన త్యాగానికి మనమందరం ఈరోజు తెలంగాణలో తలెత్తుకొని నివసిస్తున్నాము. కాబట్టి వారి యొక్క ఏదైతే విగ్రహాన్ని కోసం స్థలం కేటాయించమని వినతి పత్రాలు ఇచ్చారు, అదేవిధంగా యూనివర్సిటీకి కోసం పేరు పెట్టమని చెప్పినారు. అదేవిధంగా వారు ఇచ్చిన ప్రతిపాదనలను ప్రభుత్వానికి మా డిపార్ట్మెంట్ తరఫున తెలియజేసి వారికి ఆ యొక్క విగ్రహ స్థలాన్ని మంజూరయ్యేటట్లు ఈ జయంతి సందర్భంగా మా డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క ప్రయత్నాన్ని ప్రారంభిస్తామని ఈ జయంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క నా యొక్క ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తాను.
గారిని కోరుకుంటున్నాను.
ఈనాటి అడిషనల్ కలెక్టర్ అంకిత గారికి మరియు నగర అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, వారి కార్యదర్శి సభ్యులందరికీ మరియు ఈ యొక్క సభను నిర్వహించుకోవడానికి మనకు అడగగానే కలెక్టర్ గారు ఆలిచ్చిన వారికి, అదేవిధంగా కుల బాంధవులందరికీ మరియు వసతి గృహ సంక్షేమ వారందరికీ ఈ యొక్క జయంతి ఉత్సవాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నట్టు ప్రకటిస్తున్నాను. Thank you.
జోహార్ దొడ్డి కొమురయ్యకు, దొడ్డి కొమురయ్య ఆశయాలను. జై కుర్మా, జై కుర్మా.